ఏంటి ఇవాళ గుత్తి వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. జస్ట్ ఒక నాలుగు ఉల్లిపాయలు, నేను తీసుకున్నది హాఫ్ కేజీ వంకాయలండి. దాంట్లోకి ఒక నాలుగు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు ఒక రెండు, కొంచెం ఉప్పు, కారం, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేస్తే పేస్ట్ అవుతుంది కదండి. ఆ పేస్ట్ని మధ్య కట్ చేసుకొని చూసుకోండి, వంకాయలు పుచ్చులు ఏమైనా ఉన్నాయో లేవో కట్ చేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కూర్చుకోండి. అలాగా అన్నీ మసాలాలు పట్టించేసి కాగుతున్న నూనెలో వేసి మూత పెట్టి మగ్గిచ్చేసేయండి. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ తిప్పి మళ్ళీ ఒకసారి మూత పెట్టి మగ్గివ్వండి. మీకు ఎక్కువ గ్రేవీగా కావాలనుకుంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే గ్రేవీ వచ్చేస్తుంది. నేను ఇది పప్పుచారులో కానీ చేసుకున్నానండి, అందుకని గ్రేవీ తక్కువగానే చేసుకున్నాను. ఇది నేను మన ఛానల్లో క్యాటరింగ్ స్టైల్లో వెజిటేబుల్ బిర్యానీ చేసి చూసి చూపించాను కదా, ఆ కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.